మీరు ఇక్కడ కూర్చున్నారా?
అవును, ఏమిటి విషయం?
మీకోసం వచ్చాను.
నా కోసమా? ఎందుకు?
ముందు ఒక పెన్ను పేపరు ఇవ్వండి, చెప్తాను.
ఏ కవిత రాయబోతున్నారా?
కాదు, ఒక కవితని కొలవబోతున్నాను.
ఏమిటి, కవితను కొలుస్తారా?
అవును, మీ కాలు కూడా ఒక కవితే కదా, దాన్ని కొలుస్తాను. చెప్పులు కావాలని అడిగారట, అందుకే కొలవాలని వచ్చాను.
అయ్యయ్యో, మీరు కొలతలు తీసుకుంటారా? చచ్చా, వద్దండి.
అంటరాని వాణ్ణి, మీ కాళ్ళు ముట్టుకునే అర్హత లేదు, వద్దులేండి.
చచ్చా, నేను ఆ ఉద్దేశంతో అనలేదండి. మీరు ఎంఏ గోల్డ్ మెడలిస్ట్, కలెక్టర్ కాబోతున్నారు. మీరు ఇవన్నీ.
అయ్యయ్యో, ఇది మా వృత్తండి, ఇందులో ఏం తప్పులేదు. ముందు కాలు పెట్టండి. అడిగేయండి. కొంచెం పక్కకి జరపండి.
I'm sorry.
వస్తానండి.
శివ, వెళ్ళే దారిలో ఇది కొంచెం పోస్ట్ చేయండి.
కవితేగా, వెంటనే పోస్ట్ చేస్తాను.